మిత్రులారా, ఇవాళ కన్ను మూసిన అందెశ్రీ నాకు చిరకాలంగా మిత్రుడు. నేను ఎంఫిల్ చేసేటప్పుడు 1985 చివరిలో ఆనాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మౌలాలి దగ్గరలో ఒక జానపద కళోత్సవం నిర్వహించింది. కొన్ని ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కూడా అందులో కలిశారు. దాంట్లో నేను క్షేత్ర పరిశోధనకు వెళ్ళాను. అక్కడ ఆ క్షేత్ర పరిశోధనలో అందెశ్రీ నాకు కలిశాడు. ఆ పరిచయం ఇటీవలి కాలం దాకా కొనసాగింది. వివిధ స్థాయిల్లో ఆయన ఎదగటాన్ని నేను గమనించాను. అందెశ్రీ పాట తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో చాలా కీలకమైన పాత్ర పోషించిందని చెప్పొచ్చు. ఎన్నో సభల్లో ఆయన పాట వల్ల జనం ఉత్తేజితులై తెలంగాణ ఉద్యమానికి ప్రాణం పోశారు. ఆయన పాటే తెలంగాణ రాష్ట్ర గీతంగా మారింది. ఏ ఉద్యమం ద్వారా అయితే టీఆర్ఎస్ తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిందో కారణం తెలియదు, కానీ అదే పార్టీ ప్రత్యేక రాష్ట్రానికి అధికారికంగా అధికార పీఠంలో కూర్చున్న తర్వాత అందెశ్రీకి దూరమైంది. అందెశ్రీ ప్రభుత్వానికి దూరమైన అంటలా నేను, ప్రభుత్వం అందెశ్రీకి దూరమైంది. దీన్ని గమనించాలి. అభిప్రాయ భేదాలకు కారణాలు చాలా ఉండొచ్చు, కానీ అందెశ్రీ అధికార పీఠానికి అప్పుడు తల ఒగ్గకుండా అధికార పీఠం చేసే కొన్ని పనులను వ్యతిరేకించాడు. ఇది ప్రభుత్వానికి దూరం కావడానికి ఇది కూడా ఒక కారణం కావచ్చు. ఆ సందర్భాన్ని అలా ఉంచితే అందెశ్రీ కాంట్రిబ్యూషన్ గురించి చెప్పుకోవాలి. ఏ భాషలోనైనా సరే భాషలో లిఖిత సాహిత్యం కంటే ముందు మౌఖిక సాహిత్యం అంటే నోటి సాహిత్యం చాలా ముందుగా వస్తుంది. నోటి సాహిత్యం వచ్చిన తర్వాత కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఒక్కొక్క భాషలో లిపి ఏర్పడటం, లేఖన సంప్రదాయం ఏర్పడటం, లేఖన సంప్రదాయంలో రకరకాల పరిణామాలు జరిగి ఒక అత్యున్నతమైన ఛందోబద్ధమైన క్లాసికల్ లిటరేచర్ అంటే సాంప్రదాయిక సాహిత్యం రావడానికి కొన్ని వందల సంవత్సరాల ప్రయాణం ఉంటుంది. ఆదికవి నన్నయ్య అని అనుకొని నన్నయ్య మహాభారతాన్ని ఆదికావ్యం అనుకుంటే అంతటి పరిణతమైనటువంటి పద్య కవిత్వం రాయడానికి దాని వెనక కొన్ని వందల సంవత్సరాల సాహిత్య ప్రయాణం మనుషులు చేశారు. దాని ఫలితంగానే అంత పరివర్ధితమైనటువంటి సాహిత్యం వచ్చింది. శాసనాల్లో దొరికే దాని ప్రకారమే అంతకంటే ముందు కనీసం ఒక 600 సంవత్సరాల క్రితం, నన్నయ్య కంటే వెనక 600 సంవత్సరాల క్రితమే చాలా పరివర్ధితమైన పద్యం ఉందని చెప్పి మనకు శాసనాల్లో దొరుకుతూ ఉంది. కాబట్టి ఇంకా అంతకంటే ముందు, కనీసం ఇంకా అంతకంటే ఒక 2000 సంవత్సరాల వెనకే నోటి సాహిత్యం వచ్చింది. అందెశ్రీ ప్రత్యేకత ఏంటంటే, అందెశ్రీ లాగా చాలామంది మనకి గాయకులు ఉన్నారు, జానపద సంప్రదాయాన్ని అనుకరించే గాయకులు ఉన్నారు. గద్దర్ కానీ, అందెశ్రీ కానీ, గోరటి వెంకన్న కానీ, పైడి జయరాజు కానీ, గోడ అంజయ్య కానీ, ఇట్లా ఈ తరంలో ఉన్నటువంటి పాటగాళ్ళు అందరూ కూడా, అసలు పాటగాడు అంటేనే వాగ్గేయకారుడు అని అర్థం. పాటకారుడు అనే మాటకి రెండు అర్థాలు ఉన్నాయి. పాటకాడు అంటే పాటను రాసేవాడని ఒక అర్థం ఉంది, పాటను పాడేవాడని ఒక అర్థం ఉంది. పాటకాడు అనే మాట వాగ్గేయకారుడు అనే మాటకు యథాతథంగా బాగా సరిపోయేటటువంటి పదం. అయితే ఇప్పుడు నేను చెప్పిన పాటగాళ్ళు అందరిలో కూడా, అంటే గద్దరు, గోరటి వెంకన్న, గూడ అంజయ్య, పైడి జయరాజు, ఇంకా చాలామంది జయరాజు, వీళ్ళందరికీ ఈయనకి తేడా ఏంటంటే వాళ్ళందరూ చదువుకున్నారు. గద్దర్ అయితే బీటెక్ దాకా చదువుకున్నాడు. మిగతా వాళ్ళందరూ కూడా ఇలాగే కొంత గొప్ప ఉన్నత విద్యలు అభ్యసించిన వారు. కానీ వీళ్ళందరి మధ్యలో ఆడ్ మ్యాన్ అవుట్ ఎవరా అంటే అందెశ్రీ. అందెశ్రీ ఎందుకు ఆడ్ మ్యాన్ అవుట్ అని అంటే, అందెశ్రీ బడి చదువు తెలియని వాడు, బడికి పోలే, అక్షరం ముక్క నేర్చుకోలేదు, రాయడం రాదు. అలాంటి వాడు కవిత్వం చెప్పాడు. ఇది సిసలైన జానపద కవిత్వానికి ఉదాహరణ. జానపద కవిత్వంలో అంటేనే ఇల్లిటరేట్ కాదు, ప్రీ లిటరేట్. ప్రీ లిటరేట్ అంటే అక్షర జ్ఞానం, అంటే రాతతో రాసేటటువంటి అక్షర జ్ఞానం కంటే ముందున్నటువంటి కవులు రచించినది. కవిత్వం రాయడానికి బడి చదువులు అవసరం లేదు అని చెప్పడానికి ఈ తరంలో ఒకే ఒక ఉదాహరణ అందెశ్రీ. ఎన్నో పాటలు, అందెశ్రీ పాటలు వచ్చే తరాలకు గుర్తుంటాయి. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడన్న కానీ, జయ జయ హే తెలంగాణ అని కానీ, ఇంకా చాలా పాటలు ఆయన్ని చిరకాలంగా మనుషుల మధ్యలో నిలబెడతాయి. ఆయనకి నాకు ఉన్నటువంటి ఇంకొక గొప్ప సంబంధం ఏంటంటే, రామరాజు గారిని ఆయన నేను ఇద్దరు సమానంగానే తండ్రిగా భావిస్తాం, పితృతుల్యంగా భావిస్తాం. ఈ కారణంగా నాకు సోదరతుల్యుడు అందెశ్రీ. నాకన్నా ఒక 3-4 ఏళ్ళు చిన్నవాడు వయసులో, కానీ నన్ను ఇప్పుడు నన్ను అన్న అని పిలిచేవాడు. నేను కూడా అందెశ్రీని అన్న అనేవాడిని. మా చివరి కలయిక ఆర్ట్స్ కాలేజీలో ఒక సదస్సు జరిగింది. ఆ సదస్సులో కలిసాము. ఆ తర్వాత ఇంకొక మీటింగ్లో కలిసాం, కానీ అంతసేపు ఎక్కువసేపు మాట్లాడుకోవడానికి కుదరలేదు. ఇంకొక సమావేశంలో కలిసిన తర్వాత నేను నిప్పుల వాగానే పుస్తకం వేశాను, నేను పంపిస్తాను నీకు అని అన్నాడు. దాదాపు ఒక 4 సంవత్సరాల క్రితం నేను చందానగర్లో ఉన్న రోజుల్లో మా ఇంటికి వచ్చాడు.
అందెశ్రీ ఇంకా వేరే ఒక వ్యక్తి కలిసి మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చినప్పుడు నేను మా టీవీలో నేను రాసిన తెలంగాణ తల్లి ప్రార్థన గేయాన్ని ఆయన చూపించి వినిపించాను. చాలా సంతోషపడ్డాడు, చాలా సహృదయంతో మెచ్చుకున్నాడు. అన్న, నీ పాట చాలా బాగుంది, కానీ నీ పాట దారి వేరు, నా పాట దారి వేరు అని అన్నాడు. సరిగ్గా సరే, నా పాట దారి వేరే, నా పాట ఇంకొద్దిగా లలిత సంగీతం ఆ టైపులోకి వచ్చింది అది. కానీ ఆయనది ప్రజల మధ్య పాడిన ప్రజాగేయం, జయ జయ హే తెలంగాణ అన్నది. అందెశ్రీ వ్యక్తిగా కూడా చాలా మంచి వ్యక్తి, ఎక్కడ స్పార్క్ ఉన్నా మెచ్చుకుంటాడు. మా అబ్బాయి మల్లేశం సినిమాలో నటించిన తర్వాత మల్లేశం విజయవంతంగా ఆడుతున్న రోజుల్లో నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అన్న ప్రియదర్శి చాలా గొప్పగా చేశాడన్న, మల్లేశం చాలా బాగుంది, చాలా భవిష్యత్తు ఉంది అబ్బాయికి అని చెప్పి దీవించాడు. మా ఇంట్లో కూర్చున్నప్పుడు కూడా మల్లేశం సినిమా గురించి మాట్లాడుకున్నాం. ఆ తర్వాత మా ఇంటి పక్కన ఆయనకి ఇంకొక మిత్రుడు ఉన్నారు, రఘునందన్ రెడ్డి గారని. ఆయన ఇంటికి కూడా పోయి కాసేపు కూర్చొని మాట్లాడాడు. మళ్ళీ మా ఇంటికి వచ్చాడు, కాసేపు చాయ్ పానీ అన్నీ అయిపోయిన తర్వాత ఆ తర్వాత వెళ్ళాడు. అందెశ్రీని తెలుగు రాష్ట్రాలు ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాయి, తెలంగాణ మాత్రమే కాదు, తెలుగు పాట అందరూ వింటారు, గుర్తుపెట్టుకుంటారు, తప్పనిసరిగా గుర్తుపెట్టుకుంటారు. అందెశ్రీ ప్రక్రియ చాలా గొప్ప ప్రక్రియ. దీన్ని జానపద గేయాలు అంటారు చాలామంది. కాదు, శాస్త్రీయంగా మేము చెప్పినప్పుడు జానపద గేయం కాదు. గద్దర్ పాట కానీ, అందెశ్రీ పాట కానీ, అట్లాగే అంజయ్య పాట కానీ, లేకపోతే గోరటి వెంకన్న పాట కానీ, ఇవన్నీ కూడా జానపద గేయ బాణీలకు అనుకరణలు. దీన్ని జానపద శాస్త్రంలో మేమేమంటామంటే అనువర్తిత జానపద గేయ సాహిత్యం అంటాం. అనువర్తిత జానపద గేయ సాహిత్యానికి జానపద సాహిత్యానికి చాలా తేడా ఉంటుంది. జానపద గేయం ఒకళ్ళ సృష్టి కాదు. ఇక ఈ శాస్త్ర విషయాల్లోకి నేను పోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ గద్దర్ పాటలు అతని సృష్టే, అందెశ్రీ పాటలు అతని సృష్టే, అట్లాగే గోడంజయ్య పాటలు అతని సృష్టే. కాబట్టి ఇవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి ఒక సాహిత్యం కోవలోకి వస్తాయి. అదేంటంటే అనువర్తిత జానపద గేయం. అట్లాగే అనుకరణ జానపద గేయం అని కూడా అనొచ్చు. కానీ శాస్త్రీయంగా చెబితే అనుకరణ కాదు, అది అనువర్తనం. అంటే ఒక ప్రసిద్ధమైన జానపద గేయాన్ని, దాని బాణీని, దాని భాషను తీసుకొని ఇంకొక దాన్ని సృష్టించడమే, దీన్నే మనం అనువర్తిత జానపద గేయం అంటాం. దీంట్లో అందెశ్రీ పంట పండించాడు. ఒక్క మాట అన్నాడు ఒకసారి, జయ జయ హే తెలంగాణ అన్న ఈ పాట కరపత్రాల్లో వందలు వేలు లక్షలు అనలే, ఒక లారీడు కరపత్రాలు పంచారు, ఊరూరా పంచారు, ఊరూరా పాట మోగింది. దీని కారణంగానే అట్లాగే గూడంజయ్య పాటలు కానీ, గద్దర్ పాటలు కానీ, అందెశ్రీ పాటలు కానీ తెలంగాణ ఉద్యమానికి ప్రాణం పోసినాయి.
టీఆర్ఎస్ గవర్నమెంట్లో అతనికి లభించవలసినటువంటి గుర్తింపు లభించకపోయినా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ పరిస్థితిని, టీఆర్ఎస్లో అందెశ్రీ ఎదుర్కొన్న పరిస్థితిని, టీఆర్ఎస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో గద్దర్ ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని రాజకీయంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి దాన్ని చాలా అనుకూలంగా మలుచుకోగలిగారు. తన వెనుక ఉన్నటువంటి వాళ్ళు, తన ప్రతిపక్షం వాళ్ళు ఏ తప్పు అయితే చేశారో, తప్పుగా అనుకునేదాన్ని చేశారో దాన్ని వాళ్ళు ఒప్పుగా మలుచుకున్నారు. దాన్ని వాళ్ళ దగ్గరకు తీసి వాళ్ళు దాన్ని వాళ్ళకి రాజకీయంగా అనుకూలంగా ఉపయోగించుకున్నారు. అయితే అందెశ్రీ చివరిలో ప్రజాపక్షం వదిలి ప్రభుత్వ పక్షం, పాలకపక్షం చేరిపోయాడు అని చెప్పి వచ్చే విమర్శలు వస్తూనే ఉన్నాయి. నిజమే, అంతకుముందు ప్రజాపక్షంలో ఉన్నాడు, తర్వాత కూడా ప్రజాపక్షంలో ఉన్నాడు. కానీ ప్రభుత్వం ఇచ్చే ఆదరణని కాదనలే. నేను ఒకటి చెప్తాను, మేము చాలా విప్లవ సాహిత్యము, గొప్ప విప్లవ సాహిత్యము, విప్లవ కవిత్వం రాస్తున్నాము అనుకునే కవులు, వామపక్ష భావజాలంతో రాస్తున్నాము అనేటటువంటి కవులు, ఇంకా మేము చాలా అభ్యుదయవాదులం అని చెప్పి చెప్పుకునేటటువంటి కవులు కూడా ప్రభుత్వ అవార్డులను, ప్రభుత్వ ఆదరణను కాదనలేదు. కాదనలేదు కాదు, కోరుకున్నారు. అవార్డు వచ్చిందాకా ఎదురు చూశారు. మరికొంతమంది అయితే పైరవీలు కూడా చేశారు. కాబట్టి అందెశ్రీని దాన్ని అపవాదం అని అనాల్సిన అవసరం లేదు. ఆర్థికంగా పేదరికంలో ఉన్నవాడు తను చేసినటువంటి కళా సృష్టికి ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం వస్తుంది అని అనుకోవటం తప్పు కాదు, అది అవసరం కూడా.
Disconnected.
అలాగని ప్రభుత్వాన్ని అంత ఆకాశానికి ఎత్తేటటువంటి పాటలు ఏమి రాయలే ఆయన. కాబట్టి అందెశ్రీని తప్పుపట్టాల్సినటువంటి అవసరం లేదు. అందెశ్రీ సృష్టించినటువంటి సాహిత్యం, ఆయన సృజన కలకాలం నిలబడుతుంది. నా మిత్రుడు, చిరకాల మిత్రుడు అందెశ్రీకి నేనిచ్చే ప్రగాఢమైనటువంటి నివాళి ఇదే. ఆయన కుటుంబ సభ్యులందరికీ కూడా నేను నా సానుభూతిని తెలియజేస్తున్నాను. మరణించిన తర్వాత ఆత్మని నేను నమ్మను. మరణించిన తర్వాత ఆత్మ ఎక్కడో ఉంటుంది, తర్వాత ఇంకొక శరీరంలో పోతుంది అనేటటువంటి సిద్ధాంతం వ్యక్తిగతంగా నేను నమ్మను. నేను ఆధ్యాత్మికత నాకు కూడా ఉన్నది. నాకున్నటువంటి భగవంతుడి భావన చాలా భిన్నమైంది. కాబట్టి ఆత్మ శాంతి కలగటం ఇవన్నీ నేను అనను. కానీ ఆయన కుటుంబ సభ్యులు త్వరగా, అతి త్వరగా ఈ విషాదం నుంచి కోలుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా మిత్రుడు అందెశ్రీకి మరొకసారి ఘనంగా నివాళి అర్పిస్తున్నాను. సెలవు.